డెంగ్యూ జ్వరాలు మానవాళికి పెనుముప్పుగా పరిణమించాయని, డెంగ్యూ అంతం మనతోనే ప్రారంభం అవ్వాలని, తీవ్రమైన జ్వరం, తీవ్రమైన కండరాల నొప్పులు డెంగ్యూ జ్వరం కావచ్చునని ఏలూరు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ are Malini సూచించారు. జాతీయ డెంగ్యూ వ్యతిరేక మాసోత్సవ కార్యక్రమంలో భాగంగా స్థానిక ఏలూరు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయం నుండి ర్యాలీని జెండా ఊపి ప్రారంభించి మాట్లాడుతూ, డెంగ్యూ దోమ, మలేరియా దోమ మంచినీటి నిల్వ ప్రాంతాల్లో ఎక్కువగా పెరుగుతాయి కాబట్టి వారానికి ఒకసారి అన్ని కడిగి మూతలు పెట్టుకోవాలని.
తరిమేద్దాం, తరిమేద్దాం. ఫ్రైడే ఫ్రైడే తరిమేద్దాం. దోమ పుట్టరాదు, దోమ పుట్టరాదు. చిన్న కాటు పరిసరాల పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత. మురికి కాలువల్లో, మురికి కాలువల్లో. ఫ్రైడే ఫ్రైడే ఆరోగ్యం, ఆరోగ్యం.
వచ్చినప్పుడు ఈ నీటి నిల్వలు ఉండడం, దోమలు పెరగడం అనేది ఉంటుంది కాబట్టి ఆ దోమల్ని మనం అరికట్టుకోవడం మన చేతుల్లో ఉంది. అదంతా మనం పరిశుభ్ర పరిసరాల పరిశుభ్రత, నీరు నిలవ నిలవ లేకుండా ఉంచుకోవడం అవన్నీ చూసుకోవాలి. అది మన చేతుల్లోనే ఉన్నది. అవన్నీ కూడా మీరు జాగ్రత్తగా పాటిస్తే మనకి దోమల వల్ల వచ్చే వ్యాధులు రాకుండా మనం చేసుకోగలుగుతాము. దోమల వల్ల రాకుండా ఉండాలంటే నీరు నిల్వగా, అంటే చిన్న చిన్న కప్పుల్లో కానీ ఇంకా చిన్న మగ్గులు కానీ బయట వదిలేసిన కొబ్బరి చిప్పలు అలాంటివి ఏమన్నా ఉన్నా వాటిలో అవన్నీ కూడా మీరు జాగ్రత్తగా పాటిస్తే మనకి దోమల వల్ల వచ్చే వ్యాధులు రాకుండా మనం చేసుకోగలుగుతాము. దోమల వల్ల రాకుండా ఉండాలంటే నీరు నిల్వగా, అంటే చిన్న చిన్న కప్పుల్లో కానీ ఇంకా చిన్న మగ్గులు కానీ బయట వదిలేసిన కొబ్బరి చిప్పలు అలాంటివి ఏమన్నా ఉన్నా వాటిలో ఉన్న నీటిలో కూడా దోమ పెరిగే అవకాశం ఉంది. అందుకని ఈ ఫ్రైడే డ్రై డే జరుగుతుంది కదా, అలాగే మన ఇంటి చుట్టుపక్కల నీరు ఎక్కడ కూడా నిల్వ లేకుండా మనం చూసుకోవాలి. అలాగే ఈ నీరు నిల్వ లేకుండా ఉంటే దోమలు లార్వాలు రావడము, మళ్ళీ దోమలు ఇంకా పెరగడము అది జరగదు. ఈ దోమల వల్లే వచ్చే వ్యాధులు మలేరియా, డెంగ్యూ ఫీవర్ ఇవన్నీ కూడా మనం అరికట్టుకునే అవకాశం ఉంటుంది. తర్వాత.
గవర్నమెంట్ వారి ఆదేశాల మేరకు జూలై ఫస్ట్ నుంచి జూలై ముప్పై ఒకటి వరకు నేషనల్ డెంగ్యూ వ్యతిరేక మాసోత్సవాలు మనం జరుపుకుంటున్నాము. ఇందులో భాగంగా ఈరోజు డిఎంఎన్హెచ్ఓ గారు ఆధ్వర్యంలో మనం ఇక్కడ ర్యాలీ కండక్ట్ చేసి మానవహారం ఏర్పాటు చేసుకొని ఇక్కడ చేయడం జరిగింది. అంటే డెంగ్యూ ముఖ్యంగా ఏడిస్ మస్కిటో అనే దోమ వల్ల రావడం జరుగుతుంది.
ఇది ఫ్రెష్ స్టాగ్నేటెడ్ వాటర్. ఎక్కడైతే నీరు మూడు నుంచి నాలుగు రోజులు నిలబడి ఉంటుందో అందులో ఈ దోమ పెరుగుతుంది. కాబట్టి మనం ఈ సంవత్సరం స్లోగన్ కూడా ఏంటంటే చెక్, క్లీన్, కవర్. అంటే చెక్ చేసుకోవాలి, క్లీన్ చే ఆ చెక్ చేసుకుని వాటర్ స్టాగ్నేషన్ ఎక్కడ ఉందో అది క్లీన్ చేసుకోవాలి. అలాగే ఎక్కడైతే వాటర్ నిలబడి ఉంటుందో డ్రమ్ముల వాటిలో వాటికి మూతలు పెట్టుకోవాలి. ఇలాంటి కార్యక్రమం మనం చేసుకుంటే రాబోయే వర్షాకాలంలో మనం ఈ డెంగ్యూ రాకుండా, అంటే వెక్టార్ బోర్న్ డిసీజెస్ అనేది దోమల ద్వారా వ్యాపించే వ్యాధులు ప్రతిదీ కూడా మనం అరికట్టుకోవడం జరుగుతుంది. అందువల్ల ప్రజలందరూ కూడా అంటే అవేర్నెస్ కలగ చేసుకోవాలి. అవేర్నెస్ కలగ చేయమని మన గవర్నమెంట్ ఆదేశించింది. అందులో భాగంగానే విలేజ్ లెవెల్లో మన ఏ అలాగే ఎమ్మెల్యేహెచ్పీల దగ్గర కూడా మనం ఉంచాము. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా జ్వరం వస్తే వెంబడే మీ దగ్గరలో ఉన్న ఆరోగ్య కేంద్రాన్ని కానీ ఎమ్మెల్యేహెచ్పీ కేంద్రాన్ని కూడా దర్శించుకుంటే వెంటనే మనం ఈ ఈ కనుక్కొని వెంటనే తగు చర్య తీసుకోవచ్చు. ముఖ్యంగా డెంగ్యూకి ఏంటంటే చికిత్స లేదు, ఓన్లీ నివారణ మాత్రమే. అందువల్ల ముందస్తుగానే మనం దోమలు కుట్టకుండా నివారణ చేసుకోగలిగితే ఈ వ్యాధి నుంచి రక్షించుకోగలుగుతాం.